Friends, welcome back to our channel. ఇంట్లో ప్లాస్టిక్ బాక్స్ ప్యాకింగ్ పని గురించి తెలుసుకోవాలంటే ఇది ఒక సరళమైన గృహంలోనే చేయగలిగే ఉపాధి అవకాశంగా నిలుస్తోంది. ప్రస్తుత కాలంలో చాలామంది మహిళలు, విద్యార్థులు, గృహిణులు తక్కువ సమయాన్ని ఉపయోగించుకుని కొంత ఆదాయం పొందాలని చూస్తున్నారు. అటువంటి వారికి ఈ ప్లాస్టిక్ బాక్స్ ప్యాకింగ్ పని మంచి అవకాశంగా మారుతోంది. ఇది జరిగే విధానం చాలా సరళంగా ఉంటుంది. కంపెనీలు తమకు కావాల్సిన ప్లాస్టిక్ బాక్సులు, వాటి కవర్లు, స్టిక్కర్లు, ప్యాకింగ్ అవసరమైన మెటీరియల్స్ను మన ఇంటికి పంపుతాయి. ఇది చిన్న పరిమాణంలో ఉండొచ్చు లేదా ఒక పెద్ద కార్టన్ రూపంలో ఉండొచ్చు. ఆ మెటీరియల్ అందిన తర్వాత మనం పని మొదలు ఆ మెటీరియల్ అందిన తర్వాత మన పని మొదలవుతుంది. ప్రతి బాక్స్ని శుభ్రంగా తీసుకుని అవసరమైతే స్టిక్కర్ లేదా బ్రాండ్ లేబుల్ అంటించి తర్వాత వాటిని ఒక్కొక్కటిగా కవర్లో పెట్టేయాలి. కొన్ని కంపెనీలు వాటి మాన్యువల్ ఇన్స్ట్రక్షన్స్ కూడా పంపుతాయి. ఏ రకంగా పెట్టాలి, ఎంత బరువు ఉండాలి, బాక్స్ ఎలా క్లోజ్ చేయాలి వంటివి. మనం ఆ ఇన్స్ట్రక్షన్స్కి అనుగుణంగా పనిచేస్తే చాలు. తర్వాత వాటిని కంపెనీకి తిరిగి పంపించాల్సి ఉంటుంది. కొన్నిసార్లు కంపెనీ వాళ్లే మన ఇంటికి వచ్చి తీసుకువెళ్తారు, లేదా కొన్నిసార్లు వారు కొరియర్ ద్వారా పంపమంటారు. కొన్ని కంపెనీలు కొరియర్ ఖర్చులు కూడా వారే భరిస్తారు. మనం చేసిన పని మీద ఆధారపడి నెలకు కొన్ని వేల రూపాయల నుంచి పదివేల రూపాయల వరకు కూడా ఆదాయాన్ని పొందొచ్చు. ఈ పని మొదలు పెట్టాలంటే ముందుగా మన దగ్గర కొంత ఖాళీ గది ఉండాలి. ఎందుకంటే మెటీరియల్ స్టోర్ చేయడానికి, వాటిని సురక్షితంగా నిల్వ పెట్టుకోవడానికి స్థలం ముఖ్యం. అలాగే శుభ్రత కూడా ముఖ్యం. ప్లాస్టిక్ బాక్సులు ఎక్కువగా ఫుడ్ స్టోరేజ్ కోసం ఉపయోగిస్తారు కాబట్టి వాటిని శుభ్రంగా గాలికి అందని ప్రవేశంలో నిల్వ పెట్టాలి. మరొక ముఖ్య విషయం, ప్యాకింగ్లో తేడాలు లేకుండా జాగ్రత్తగా చేయాలి. ఎందుకంటే ఒక్క చిన్న తప్పుతో కంపెనీ మొత్తం పంపిన ప్యాకింగ్ను తిరస్కరించవచ్చు. అలాంటి పరిస్థితుల్లో మనకు నష్టం ఉంటుంది. శుద్ధత చాలా ముఖ్యం. కొంతమందికి ఇది మొదట్లో కష్టం అనిపించవచ్చు, కానీ రోజు రోజుకు చేతి వలకగా మారుతుంది. ఒకసారి మన పనితీరు కంపెనీకి నచ్చితే రెగ్యులర్గా మెటీరియల్ పంపిస్తూ ఉంటారు. కొన్నిసార్లు వారు మనకు మరో పనికి సూచనలు ఇస్తారు. ఉదాహరణకు బాటిల్స్ ప్యాకింగ్, స్టిక్కర్ పేస్టింగ్ ఇటువంటి ఉప పనులు కూడా. ప్రస్తుతం చాలా కంపెనీలు ఈ విధంగా ఇంటి నుంచి పనిచేసే వ్యక్తుల్ని కోరుకుంటున్నాయి. మనం కొన్ని ఆన్లైన్ వెబ్సైట్లు లేదా సామాజిక మాధ్యమాల్లో వీటి గురించి వివరాలు తెలుసుకోవచ్చు. కానీ ఖచ్చితంగా ధృవీకరించుకున్న తర్వాతే పనిని ప్రారంభించాలి. ఎందుకంటే నకిలీ కంపెనీలు కూడా బయట చాలానే ఉన్నాయి. ఎలాంటి రిజిస్ట్రేషన్ ఫీజు, అడ్వాన్స్ డబ్బులు అడిగితేనే వెంటనే అప్రమత్తంగా ఉండాలి. నిజమైన కంపెనీలు మన దగ్గర నుంచి ఎటువంటి డబ్బు అడగవు. వారు మెటీరియల్ పంపి పనిని చెక్ చేసి తర్వాతే డబ్బు ఇస్తారు. ఇలాంటి ఇంటి నుంచి చేసే పనుల వలన గృహిణులు తమ ఖాళీ సమయాన్ని ఉపయోగించుకుని ఆదాయాన్ని పొందొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.